నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves ఏస్ట్రో నగర్లో కొత్తగా లాంచ్ అయిందండి. ఆ విశేషాలన్నీ కూడా మీ అందరికీ అందించాను. నిజం చెప్పాలంటే ఒక ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఆ రోజు అనిపించింది తప్ప ఏదో షాప్ ఓపెనింగ్ అలా అనిపించలేదండి. అంతా బాగుంది, మొత్తం పాజిటివ్ వైబ్స్. ఇక ఆ తర్వాత ఎలాగో చీరలు ఇవన్నీ తప్పవనుకోండి. ఇక ఆ విషయం పక్కన పెడితే నిజం చెప్పాలంటే నాకు అలసట అవుతుంది తిరిగి చేయటం అనేది, కానీ బాధ్యతగా చేస్తున్నాను. ఈ కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలనిపిస్తోంది. చాలామంది నన్ను ఓన్ చేసుకున్నారు. ఈ రోజున ఏంటంటే బాగా చదువుకుని మధ్యతరగతి పిల్లలు, కొంచెం దిగువ స్థాయి పిల్లలు, వీళ్ళందరూ కూడా చాలా బాగా చదువుకుని పేరెంట్స్ సహకారంతో విదేశాలకు కూడా వెడుతున్నారు. వెళ్ళిన పిల్లలు ఏమవుతుందంటే ఏదైనా కొనుక్కోవాలి అని అంటే ఇక్కడ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టాలి, వాళ్ళకి ఏం కొనాలో తెలియదు, కొన్నాక అవన్నీ కుట్టించి ఎలా పంపించాలో తెలియదు. ఎందుకంటే ఇది నేను కూడా ఫేస్ చేశాను కాబట్టి. ఈ రోజున అమెరికాలో కాదు, దుబాయ్ కావచ్చు, లేదంటే సింగపూర్ కావచ్చు, ఆ తర్వాత అటువైపు మనకి లండన్ వైపు కావచ్చు, ఇలా అన్ని దేశాలలో కూడా ఈ రోజున అందరు పిల్లలు ఉంటున్నారు. ఒకప్పుడు ధనిక కుటుంబాల వాళ్ళు మాత్రమే ఫారెన్ కంట్రీస్లో ఉండేవారు. ఇప్పుడు అలా కాదండి, కష్టపడి చదువుకుని వెళ్తున్నారు, మంచి భవిష్యత్తును కూడా వారు ఏర్పరచుకుంటున్నారు. ఈ పిల్లలంతా కూడా నన్ను ఓన్ చేసుకున్నారు, మా అమ్మ మా అమ్మే అని అంటున్నారు. నిజంగా అది నాలో బాధ్యతను పెంచిందండి. మీరు నమ్మరు, నాకు పర్సనల్ దానికి అమెరికా నుంచి ఖచ్చితంగా రోజుకు ఒక రెండు మెసేజ్లను వస్తూ ఉంటాయి. ఇక వారు ఏంటంటే ఎలా ఫీల్ అవుతున్నారంటే, ఇప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టట్లేదు, హాయిగా చక్కగా మీరు ఎక్కడ షాప్లో బాగుందో చెప్తున్నారు, వాళ్ళే కొరియర్ చేస్తున్నారు, అలాగే టైలర్స్ని చూపిస్తున్నారు. ప్రతి పండక్కి మేము చీర కట్టుకోగలుగుతున్నాం. ఇంతకుముందు మా అమ్మాయి కూడా చీర కట్టుకోవాలి ఒక పండగ అంటే నేనైనా పంపాలి, లేదంటే తనకు నచ్చినట్టు నేను షాపింగ్ మాల్ చుట్టూ తిరిగి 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 ఏది కొనేదానో తెలిసేది కాదు. మళ్ళీ బిల్లు ఒక చాలా ఎక్కువైపోయింది, తీరా మా అమ్మాయికి పంపించాక నచ్చుతుందో లేదో తెలియదు. ఇటువంటి సమయంలో నాకు వచ్చిన ఈ ఆలోచన ఫస్ట్ ఏదో టైంపాస్గా కొంతమందిని ఏదో సపోర్ట్ చేస్తూ వాళ్ళ పైకి తీసుకొచ్చేలాగా చేశాను. ఆ తర్వాత దీన్ని సీరియస్గా తీసుకున్నానండి. ఎందుకంటే నేను అమెరికా వెళ్ళినప్పుడు కూడా ఎంతోమంది పిల్లలేంటి కొంచెం నా ఏజ్ వాళ్ళు అందరూ కూడా కాల్ చేసి మాకు ఎంతో యూజ్ అయిందండి మీ ఛానల్, మీ ద్వారా మేము ఎన్నో చీరలు కొనుక్కున్నాం అని చెప్పారు, కలిసి చూపించారు కూడా. సో ఇవన్నీ ఆలోచించిన తర్వాత అంటే ఇండియా వాళ్ళు కొంటలేదా, హైదరాబాద్ కొంటలేదా అని అక్కడ ఆ విషయానికి కూడా వస్తున్నా. ఇక ఆ తరువాత మన సిటీ విషయం పక్కన పెడితే మన తెలంగాణ వ్యాప్తంగా కావచ్చు, ఆంధ్ర వైపైనా కావచ్చు, విలేజెస్లో మారుమూల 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 వాళ్ళు కూడా ఒక ఆవిడ నాకు మెసేజ్ చేశారు. కాకినాడ దగ్గర లోపల ఒక పల్లెటూరులో ఉంటారటండి, కొనుక్కునే స్తోమత ఉంది, కానీ మా కాకినాడలో ఇంతంత లేటెస్ట్ దొరకవండి, మీ వీడియోస్ ద్వారానే వన్ ఇయర్గా నేను నచ్చిన చీరలన్నీ కొంటున్నా, కొత్త వెరైటీస్ అన్నీ కడుతున్నా, అది నిజంగా ఎంత ఆనందాన్ని ఇస్తుందో మాకు అన్నారండి. అంటే ఇది ఎలా అంటే కమర్షియల్ యాంగిల్లో నేను చేయట్లేదు. ఇది ఈరోజు మాట్లాడడానికి గల కారణం కూడా ఏంటంటే చాలామంది అనుకుంటారు ఎక్కడి నుంచి ఓపిక వచ్చేస్తుంది, లేకపోతే ఇప్పుడు ఫ్రీగా ఉంది కాబట్టి చేయగలుగుతోంది అని. అంటే అన్ని కమర్షియల్ యాంగిల్లో చూడకండి ప్లీజ్. నేను ఇది ఒక సేవా కార్యక్రమం లాగానే చేస్తున్నానని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎంతోమంది ఓన్ చేసుకున్నారు, ఆ అమ్మ కింద ఫీల్ అవుతున్నారు, కొంతమంది సిస్టర్ కింద ఫీల్ అవుతున్నారు. ఇలా ఉన్నప్పుడు ఇంత అభిమానాన్ని పొందడం సామాన్యమైన విషయం కాదు. అలాగే నాతో జర్నీ చేసే కొన్ని షాపుల వారు మాత్రం, నేను అందరినీ కలపలేను, కొన్ని వారు మాత్రం అసలు సొంత ఇంటి మనిషిలా చూసుకుంటూ, అలాగే షూటింగ్కి వచ్చినప్పుడు నాకు నచ్చిన చీరలు, ఫర్ సపోజ్ ఇప్పుడు మనం సఖీలో మొన్న జూట్ పెట్టాం కదండి, ఎవరిస్తారు? నేను మాట్లాడిన వెంటనే ఒకటే మాట అన్నారు, తప్పకుండా మేము మంచి ధరకిస్తామండి అన్నారు. నాకు చా నేనే కొన్నానని చెప్పాను కదా ఆ చీరలు మొత్తం అన్నీ కూడా క్లీన్ స్విప్ అండి అయిపోయాయి. మళ్ళీ కావాలట ఫోన్ చేస్తే లేవని చెప్తున్నారట, మళ్ళీ ఇప్పిస్తారా అని అడిగారు. సో అది ఇంక మేనేజ్మెంట్తో మాట్లాడతాను. ఇలా అన్నీ కూడా మీ గురించి ఆలోచిస్తూ, వ్యాపారస్తుడి వైపున న్యాయబద్ధంగా ఆలోచిస్తూ ఇలా వెళ్తున్నాను. ఈ ప్రయాణం ఎంతవరకు సాగుతుంది అనేది భగవదేచ్ఛ, నా ఓపుకున్నంత వరకు అని అనుకుంటున్నాను. మరి ఇంకా భగవంతుడు నాకు ఆరోగ్యాన్ని అలా సపోర్ట్ దొరికితే
మధ్యలో వచ్చాను కాదు, ఓపిక ఉన్నంత వరకు అంటున్నారు కదా. సార్ ఫోన్ చేశారు, ఇవాళ అసలు ఫుల్ ఫీవర్గా ఉంది, ఓపిక లేదు, నేను పంపిస్తున్నా.
నిజంగా కూడా
ఎందుకు అంటే మనిషి ఇంట్లో ఉన్న దగ్గర నుంచి ఏదేదో ఆలోచిస్తుంటారు, చీరల్లో పడితే ఇదేంటని మీకు ఇదేం ఆలోచనలే, చీరలు చూస్తే యాక్టివేట్ అవ్వడం.
అవును నిజంగా లేదు లేదు చీరలు కూడానమ్మా ఈ మాటకు అడ్డం వస్తుంది.
మీరు కూడా ఇంతేనా?
ఒక చక్కటి థెరపీ. ఒక పేషెంట్, ఆమె గురించి మనం చెప్పకూడదు, పబ్లిక్గా ఓపెన్ చేయకూడదు. నేను కీమో జరుగుతున్నప్పుడు తనకి ఓన్లీ మన శారీస్ వీడియోసే ఆవిడ చూసేవారట. చూసి ఆ కీమో జరిగినంతకాలం కూడా ఎంతో రిలాక్స్ అయ్యారట. చూసి వాళ్ళ అబ్బాయి, నువ్వు షాపింగ్లు చేయి, నువ్వు వెంటనే తగ్గిపోతున్నావు, మామూలు మనిషి అవుతావు అన్నారట. చీరల్లో ఉన్న కలర్స్ మన మనసు మీద ప్రభావం చూపిస్తాయండి. ఎరుపు ఉద్రేకాన్ని నేను ఇంకోసారి విడిగా చెప్తాను. ఆకుపచ్చ, ఆ తర్వాత నలుపు, తెలుపు, ఇలా అన్ని రంగులు ఉన్నాయి కదా, వాటికి సంబంధించి తప్పకుండా నేను నెక్స్ట్ టైం చెప్తాను. ఆ రంగులు వల్లనే మనము మనలో ఉత్సాహం అనేది వస్తూ ఉంటుంది. అందుకే ఆడవారం ఎక్కువగా చీరలను ఇష్టపడుతూ ఉంటాం. సరే, ఇవాళ ఇంట్రో చాలా లెంత్ అయిపోయింది. ఎందుకు దీని అంతటికీ కారణం అంటే ఈ సఖీ స్టోర్ కూడా చాలామంది వచ్చారట. సురేష్ని రాగానే ఎవరెవరు ఏమన్నారు ఇవన్నీ చెప్పేటప్పటికి కొంచెం ఎమోషన్ అయిపోయాను, పెద్దదైపోయింది.
ఉపోద్ఘాతం అంటే సఖీలో చీరలు ఉన్నాయి, మాటలు కదండి, రెండు కూర్చోండి
చూసారా, మాట్లాడనివ్వట్లేదు. వీళ్ళ దగ్గరే కదండి మంచి చెడు చెప్పేది. సరే స్టార్ట్ చేసే. ఎంత బాగున్నాయి చూడండి, మంచి పట్టు చీరలు. ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి సురేష్?
ఒక దగ్గర దగ్గర. ఇప్పుడు ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తా, మాటలు కదండి రియల్. ఇవన్నీ కూడా కొత్త స్టోర్లో సెలెక్ట్ చేసి సెలెక్ట్ చేసి ఒక అరవై డిజైన్లు చూపిస్తే నాకు ఈ వీడియోకి మా పిల్లలకి ఒక ఫిఫ్టీన్ శారీస్ చాలని చెప్పని ఫిఫ్టీన్ మోడల్ సెలెక్ట్ చేశారు. నాగశ్రీ గారు వేసిన శారీ ప్రతిదీ బాగుందని అంటారు. దేనికంటారంటే ఇక్కడ చూడండి, ఇవన్నీ హ్యాండ్ స్టాక్ గోడౌన్లో కాదనమాట. ఎనిమిది వేల చీరల నుంచి ఒక ఎనభై చీరలు సెలెక్ట్ చేశారు. మీరు సెలెక్ట్ చేస్తే మీరు బాగుందని అనరా అని వారు కూడా చెప్తున్నారు అనమాట.
ఎందుకంటే నాకు కూల్ కూడా కమెంట్ పెట్టారండి, మేము షాపులకి వెళ్ళి వెతుక్కుని తీసుకునే కంటే కూడా మీరు చూపించే కలర్స్ కరెక్ట్గా సెలెక్ట్ చేసి తీస్తున్నారు కదా, మాకు కూడా నచ్చుతున్నాయి అన్నారు. మరి కొంచెం బాధ్యత తీసుకోవాలి కదా. అది కాదు, ఫస్ట్ ఇది కావాలి నాకు.
తప్పుడు ఫిక్స్ అయిపోయారు.
మొన్నే టెండర్ వేసాను, ఎల్లో అని ఆపేసాను. ఈ చీర చాలా బాగా నచ్చింది.
ఎల్లో ఉంటే ఉందిలే పర్వాలేదు, పట్టు బ్లౌజ్ ఏదైనా వేసుకుంటా, తీసేసుకుంటా.
ఇది మీకోసం రియల్గా చేపించింది, ఎందుకంటే బెన్నీ క్రేప్ నాకు ఆల్రెడీ ఉంది, కానీ చెక్స్ కావాలన్నారు.
అవును.
సొంత మగ్గాలు ఉండండి, ఆమకాలు చెప్పుకోవడం కాదండి, ఇలా రియాలిటీలోకి రావాలన్నమాట.
చాలా బాగుంది. ఇది మనకి కొంచెం బిన్నీ క్రేప్ మోడల్లా ఉంది పట్టు, ప్లస్ కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది, చిన్న మంగళగిరి బోర్డర్ స్టైల్లో ఉంది.
ప్యూర్ టు ప్యూర్
ఎలా ఉందంటే మంగళగిరి చీర, బిన్నీ చీర, కంచి పట్టు మూడు కలిసినట్టుంది.
అది.
చాలా బాగుందండి, చాలా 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 బాగుంది.
నా నాగశ్రీ గారు కట్టారంటే నన్ను ఉండాలి కదా.
కంప్లీట్ లైట్ వెయిట్లో మెత్తటి ఫ్యాబ్రిక్ తోటి చాలా బాగుంది. ఇవి మనకి ఎంతవరకు పడచ్చమ్మా?
అంటే
ఎంత బాగుందో, చాలా బాగుందండి, బాగా నచ్చేసింది.
మీ సబ్స్క్రైబర్లు nagasree diaries చూసి వచ్చాము మాకు ఆఫర్ లేదా అంటున్నారు. ఆఫర్ రేట్ ఏమంటారా అంటే ఇదే వేసిన నగర్లో అంట, ఆన్లైన్ చేస్తూ ఉంటారంట. Sixty two percent, forty eight percent, seventy percent ఆఫర్లు చెప్తారు. చెప్పినా కానీ ఎంతకు వచ్చిందో చూడాలి కదా.
అవునమ్మా,
నేను పట్టు తీసుకునేటప్పుడు మేడం హ్యాండ్లూమా పవర్లూమా అడిగి తీసుకున్నాను చెప్తున్నా.
అవును.
ఎయిట్ థౌసండ్ నైన్ నైన్ ఫైవ్కి మన ప్రైస్ అండి, ప్యూర్ టు ప్యూర్ ఇది నైన్ నైన్ ఫైవ్.
ఎయిట్ థౌజండ్ తక్కువే, బాగుందండి. ప్యూర్ టు ప్యూర్ వస్తుంది మనకి పట్టు శారీ. అంటే మనకి మరీ హెవీగా వద్దు, రేపు మ్యారేజెస్లో సింపుల్గా పెట్టాలన్నా లేకపోతే రిటర్న్ గిఫ్ట్గా మీరు ఇవ్వాలన్నా కూడా చాలా బాగుంటుంది. అంటే దగ్గర బంధువులు, మనం ఆడపడుచుకి లేకపోతే వదినలకి అట్లా కొన్ని పట్టు చీరలు అనుకుంటాం కదా, వారికి చాలా బాగుంటుంది. ఇది ఎలా ఉందంటే బిన్నీ క్రేప్ లాగా, అటు మంగళగిరి పట్టులాగా, కంచి పట్టులాగా ఉంది. ఎల్లో ఇంకా బాగుందిగా అసలు. ఏ పోనీ అది క్యాన్సిల్ చేద్దాంలే, ఇది తీసుకుందాం.
ఇది వచ్చేసరికి eleven thousand nine nine five. ఇందులో మూడు రేట్లు ఉన్నాయి.
చాలా బాగుంది.
Six thousand nine nine five ఉంది, eight thousand nine nine five ఉంది.
ఓ
వేరియేషన్ కూడా చెప్దాం. ఇది వచ్చేసరికి డబుల్ వరపు జకాట్ పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది.
అలా అలా
బార్డర్ చూసామంటే టూ సైడ్ కూడా టూ ఇంచెస్ బార్డర్లో. కలర్ మ్యాచింగ్ కూడా చూసామంటే ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అండి. ఏదో ఒకే కలర్ ఇప్పుడు
చాలా బాగుంది కదా. ప్లస్ ఇంకోటి గమనించావా, చిన్న బార్డర్లు. ఇంత ఇప్పుడంతా మనం ఇంతకుముందు ఎప్పుడు పెద్ద బార్డర్లు చూసాము, ఏదో బిన్ని చీరలాగా ఎంత బాగున్నాయి చూడు చీర. నాకు ఇది ఒకటి కూడా చాలా బాగా నచ్చిందండి, మంచి
ఏమి తెలియకుండా కొత్తగా అప్పుడే చూసినట్టు చెప్తున్నారు. స్టోర్ ఓపెనింగ్ మూడు నెలలు ముందంటే నాకు ఇవి కావాలని చెప్పని సూపర్ మార్కెట్కి వెళ్ళే పిల్లవాళ్ళకి లిస్ట్ ఇస్తారు చూసారా, ఆ టైప్లో లిస్ట్ ఇచ్చారండి.
నిజంగానండి.
నా సబ్స్క్రైబర్స్కి
ఎందుకంటే మీరందరూ కూడా ఎలా కడుతున్నారో నాకు అర్థమైపోయింది. దాన్ని బట్టి మనం చీరలు చూపిస్తే ఉపయోగం, కానీ ఏది పడితే అది ఏం చూపిస్తాం కదా. ఇది కూడా చూడండి ఎంత బాగుందో.
నా సబ్స్క్రైబర్లకి ఇలా కావాలి. మీరు పెట్టే ప్రతి కామెంట్ చూస్తారన్నమాట.
చాలా మనం
చూడబట్టే ఈ టైంలో ఈ కస్టమర్ ఇది అడిగారు, ఈ టైంలో ఈ కస్టమర్ ఇవి అడిగారు అని రాసుకుంటారా ఏంటి లిస్టు?
ఇది ఇంతకు ముందు మనం ఏంటంటే ఈ కలర్ ఎక్కువగా ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ బాగా చూసేవాళ్ళం. చక్కగా ఆపాత మధురాలు ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్గా ఉంది కదా. రాసుకోవడం అని అంటే గుర్తుపెట్టుకుంటాను ఎవరెవరు ఎక్కువ అడిగారు. ఇప్పుడు క్రేప్ కూడా అడిగారు, నెక్స్ట్ వీడియో తప్పకుండా క్రేప్ చేస్తానండి.
చూపిద్దాం.
ఇది చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ కదా, చాలా
అంటే ట్రెడిషనల్ టెంపుల్ డిజైను, అంటే ఆపాద ముద్రాలు అప్డేట్ అనమాట. అంటే ఎలా ఉంటుందంటే ఇది ట్రెడిషనల్కి వెస్ట్రన్ మ్యూజిక్ పెడితే ఎలా ఉంటుందో
కలర్ అప్డేట్ వస్తుంది.
ఉంది.
అలాగా టెంపుల్ డిజైన్ ఏమో
కరెక్టే. పెళ్ళిళ్ళలోనేమో సన్నాయి అంటుంటే పిల్లలేమో డీజే అంటూ ఉంటారు చూసావా, అలాగా.
అది అలాగా.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఎంత పడతాయి ఇవి?
ఇవన్నీ కూడా fourteen thousand nine nine five.
చాలా బాగున్నాయండి.
మెటీరియల్ ఎలా ఉంది ముందు చీర కాదండి,
మెటీరియల్ బాగుంది, మెటీరియల్ బాగుంది. ప్యూర్ పట్టు, ఆ ఫీల్ భలే తెలుస్తుందండి, ఎంత బాగుందో. ఇది బాగుంది, మిరప రెడ్ చాలా బాగుంది. బాగున్నాయండి పట్టు చీరలు. నేను అన్నీ కూడా ఫస్ట్ పట్టు చీరలే కాన్సన్ట్రేషన్ చేస్తాను, శుభకార్యాల వరకు ఉపయోగపడుతుంది కాబట్టి. Sakhi the house of Kanchi weaves వారు ఏఎస్ రావు నగర్లో ఓపెన్ చేసేటప్పుడే చెప్పారు, పట్టు చీరలు చాలా మంచి ప్రైస్లో మేము ఇస్తామండి అని, గుడ్ క్వాలిటీ తోటి.
ఇప్పుడు ఇది fourteen thousand nine nine five అండి. డిజైన్ కొద్దిగా సిమిలర్గా ఉంటుంది. ఇది ఎయిట్ థౌజండే. మీరు క్వాలిటీ చూసి అబ్బా చాలా బాగుంది మన దగ్గరే బాగుందని ఎందుకంటానంటే, ఇప్పుడు ఇది వచ్చేసరికి సింగిల్ వర్క్ వస్తుంది.
ఓహో, తెలుస్తుంది, అది గమనించుకోవాలి.
చెప్పిద్దాం, నేను ఏమన్నా అంటే చెప్పిద్దాం, ఏ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి వీడియోలో చూస్తారు ఇలాగా.
చూడటానికి మనకి రెండు ఒకలానే అనిపిస్తూ ఉంటాయి.
ఎందుకు వాళ్ళు ఎయిట్ థౌజండ్ నైన్ ఇదే సారీ ఫోర్టీన్ థౌజండ్ పెడుతున్నానండి, థర్టీ పర్సెంట్ ఆఫర్ అంటారు. ఎంతకు వస్తుంది? టెన్ థౌజండ్కి వస్తుంది. మన దగ్గర eight thousand nine nine five.
చాలా బాగుందండి. మీ బడ్జెట్ అనమాట, మీరు అలా వెళ్ళొచ్చు, లేదు ఇంకా మాకు డబుల్ వార్పులో ప్యూర్లో కావాలంటే మీరు ఇలా కూడా వెళ్ళొచ్చు, మీ ఇష్టం.
ఇలా వెళ్ళొచ్చు. రెండు చూపిస్తా, రెండు చూపిస్తా అంటే మీకు ఆ బడ్జెట్లో కావాలంటే అలాగా, ఈ బడ్జెట్లో కావాలనుకుంటే ఇలాగా.
అవును, బాగున్నాయి కదండి కలర్స్, బాగున్నాయి, కొత్త designs.
ఈ చీరకి ఇదేమో double warp, double warp fourteen thousand nine nine five, single warp eight thousand nine nine five.
ఇవి మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసేసుకోవచ్చు, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. అమ్మలో మీరు అందరూ కూడా దూరంగా ఉన్న వాళ్ళు చక్కగా చిన్న చిన్న పండగలకి, దసరాల్లో హాయి కట్టుకోవడానికి చూడండి ఎంత బాగుందో. నేను బొటిక్స్ కూడా పరిచయం చేస్తున్నాను కాబట్టి మీరు అలా స్టిచ్ చేయించుకుని మీ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టక్కర్లేకుండా మీరు తెప్పించేసుకోవచ్చు.
చీరలో డ్యామేజ్ లేదండి, అర్థమైందా? వీవింగ్ మిస్టేక్లు అంతకన్నా ఉండవు.
అవును, కొత్త ప్యూర్ క్వాలిటీ, కొత్త షాప్ కాబట్టి మనకి కొత్త కలర్స్, కొత్త చీరలండి. అమ్మ ఎన్ని కొనమని నేను రెండే అనుకున్నాను, నువ్వు నాలుగు కొనిపించేటట్టున్నావు, అంత బాగున్నాయి చీరలు. ఇవన్నీ ఫోర్టీన్, ఆహా మనకి ఎయిటీన్ చేంజ్ వస్తాయి, Eight thousand nine.
ఎయిట్ థౌజండ్ nine nine five. అది చెప్దాం, ఇది చెప్దాం, క్లారిటీగా చెప్పిద్దాం.
అవును, కాకపోతే మనకి డిఫరెన్స్ తెలుస్తుందండి, ఆ ఫ్యాబ్రిక్ డిఫరెన్స్ అనేది మనకు తెలుస్తుంది. చూసాం కదా.
మీరేదో సరదాగా రీల్ చేశారు, సరదాగా రీల్ కాదు, ఆ కస్టమర్ వచ్చి అడిగారని నాగశ్రీ మానియా గురించి రీల్ చేశారు. ఆ రీల్లో ఈ టైప్లో కలర్ ఏదో కట్టారంట, బ్లూకి పింక్, పింక్ బ్లూనా పీచ్కి, పీచ్కి
అవును, మీ అక్కడ తీసుకున్నాను ప్యాట్నీ సెంటర్లో, ఎంతమంది అడిగారు అసలు.
వచ్చినాయండి.
కానీ ఇది ఇంకా బాగుంది,
ఏ స్నోలో కలర్స్ వచ్చినాయండి. మంచి పీచ్కి బాటిల్ గ్రీన్
మంచి గ్రీన్ కదా, సూపర్ శారీ అండి. ఇది కట్టుకున్నా కూడా నాకు మంచి క్లాస్ లుక్ ఇచ్చింది.
బ్లౌజ్ ఇలా
మనకి కొంచెం ఒక ఏజ్ వచ్చేసిన వాళ్ళకి, మనం ఫిఫ్టీ దాటి ఫిఫ్టీ దాటక్కర్లేదు అనుకోండి, నాకు ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ ఫోర్ నుంచి సిక్స్టీ ఫైవ్ దాకా మనం పెట్టుకుంటే అలా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ఎవరింటికైనా గెట్ టుగెదర్గా, లేకపోతే ఒకసారి కలిసి రావడానికి వెళ్ళినప్పుడు కట్టుకున్నా కూడా అంత పట్టు చీరలాను ఉండదు, అందంగానూ ఉంటుంది. ఎంత బాగుందో, లైట్ wait కూడా.
nine nine thousand eight ninety five.
ఇదా నేను అందుకే కొన్నానుగా, మర్చిపోయాను. అది చాలా బాగుంది. నాకేమో అది కొనిపించేశాక మంచి కలర్స్ వస్తున్నాయి.
కొత్త మోడల్ రాగానే తీసుకుంటారు, కలర్ చార్ట్ వస్తున్నాయని ఆ రోజు చెప్పాను నేను. మీరు ఏమన్నారు, బా చీర కలర్ బాగుందని అప్పటికప్పుడు
కంగారు పడ్డాను, ఆ క్షణంలో ఇది అయిపోయాను. కానీ ఇది కూడా బాగుందండి, మంచి పింక్కి మనకి మంచి డార్క్ గ్రీన్ ఇచ్చారు, కలర్స్ బాగున్నాయి.
ఈ శారీ చూడండి, ఇది
ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి బ్లూ.
అంతకు మించి
పిల్లలకి బాగుంటుందండి, మనకే అని కాదు, మీరు అమెరికాలో ఉన్న పిల్లలు, ఇక్కడ ఉన్న పిల్లలు ఎవరికైనా కూడా పెళ్ళిళ్ళ అమ్మాయికి ఒక సందర్భంలో కట్టడానికి చాలా బాగుంటుంది.
ఇప్పుడు జనరల్గా ఏమైందంటే కేపీ అనగానే ఏపీ అంటే మెజారిటీ పీపుల్ ఏపీ పీపుల్ ఉన్నట్టు ఏసునగర్కి వస్తారు.
అది చూడండి ఎంత బాగుందో. అవును.
కానీ మేము ఎవరుంటారనే వేరియేషన్ చూసినప్పుడు అసలు ఏసునగర్లో అన్ని రాష్ట్రాల వారు ఉన్నారు.
బా
అంటే సెలెక్టెడ్గా ఒక నాడి పట్టుకొని ఎలా చేద్దామని చెప్పని చూసినప్పుడు వీళ్ళు వాళ్ళు అని కాదండి, ఆల్ స్టేట్స్ ఉన్నారు.
అందరూ. అవును, ఏఎస్ రావు నగరు చాలా డీసెంట్ ఏరియా అంటారు. డాక్టర్స్ కాలనీ ఒకటి ప్రత్యేకించిందండి. అప్పటి డాక్టర్స్ అందరూ కూడా వాళ్ళ సొంత స్థలాలు తీసుకుని అక్కడ ఉన్నారంటారు. తర్వాత మిలిటరీ వాళ్ళు, తర్వాత మల్కాజ్గిరి, ఇవన్నీ కూడా
ఏసునగర్ బాగా డెవలప్ అయిందండి. అంటే ఇటు దమ్మాయిగూడ వరకు, ఇటు ఈసీఎల్ కుషాయిగూడ, రాంపల్లి రాంపల్లి వరకు ఇటు చూస్తే
బాగానే. నేను ఒకప్పుడు చూ నేను ఒక ఫిఫ్టీన్ అంతేలే fifteen years back A S Rao Nagar చూస్తే ఏదోలాగా ఒక రెండు మూడు షాపులతో ఉన్నట్టు ఉండేది. ఇప్పుడు ఆ రోడ్డు అంతా నడుస్తుంటే జూబ్లీ హిల్స్లో వస్తున్నట్టుంది కారు. చాలా బాగుంది, అన్ని బ్రాండెడ్ వచ్చి మంచిగా. అందులో మన సఖీ కూడా చేరిపోయింది.
సఖీ ఇప్పుడు స్టోర్ వచ్చేసరికి రాధికా నుంచి సాకేత్ రోడ్ అండి, అంటే దమ్మాయిగూడ రూట్లో Gandhinagar bus stop, Bhavaninagar arch పక్కన ఉంటుంది.
అది గుర్తుపెట్టుకోండి. మీకు తక్కువ ధరలో మంచి చీరలు కావాలంటే Sakhi the house of Kanchi weaves A S Rao నగర్లో ఆ అబ్బాయి చెప్పిన అడ్రస్ అండి. మీరు కన్ఫ్యూజ్ కావద్దు, ఎందుకంటే రకరకాల షాప్స్ కూడా ఉంటూ ఉంటాయి కాబట్టి ఒకే పేరుతోటి.
స్మచ్ ఇప్పుడు బాగా చెప్పారు. సఖీ పేరుతో రెండు మూడు పేర్లు ఉన్నాయంటండి.
అవునవును.
సఖీ the house of Kanchi మంది నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్ అండి మన స్టోరు. ఏదో సింగిల్ షట్టర్స్ అలా ఉన్నాయంట. మన పేర్లు కదండి, సఖీ బొటిక్, సఖీ ఏదో ఆన్లైన్, సఖీ సఖీ అన అనక అలా అలా ఉన్నాయంట.
అలా చిన్నదైతే ఇంక నేను ఇంత మూల దాకా రాలేనండి, ఇంక నాకు ఓపిక లేదు.
సఖీ పేర్లతో ఉన్నాయి వేరు.
కానీ ఇక్కడ మనకేంటంటే టూ ఫ్లోర్స్లో ఫైవ్ ఫస్ట్ ఫ్లోర్ చాలా పెద్దదండి. ఇక్కడ ఏంటంటే మనకి ఒక ప్యూర్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది పట్టు, అక్కడి నుంచి మొదలు పెడితే టూ టూ ల్యాక్స్ వరకు ఉన్నాయి.
ఫైవ్ థౌజండ్ దగ్గర నుంచి టూ ల్యాక్స్ వరకు ఉన్నాయి.
సో అంత న్యూ కలెక్షన్ అండి, న్యూ శారీ. చక్కగా మీరు కొత్త చీర కొత్తగా దసరా కట్టుకోవచ్చు, లేదు అంటే హాయిగా పిల్లల పెళ్ళిళ్ళకి తీసుకోవచ్చు. ఇవి ఎంత నేను అడగలేదు.
Twelve thousand nine nine five
బాగుంది సార్, అది ఇంకా బాగుంది, ఇది బాగా నచ్చింది.
price ఏమో డిజైనర్ బుట్టా కాన్సెప్ట్. ఇందులో ఒక చీర తీసేసుకుంటారు, ఇందులో ఏ చీర తీసుకుంటారు అనేది
ఇది చాలా బాగుందండి. చాలా ఈ పింక్ అయితే ఇంకా అసలు మాటలు లేవు, చాలా బాగుంది పింక్.
అంతేనంటారా?
ఇది కూడా బాగుంది కానీ నాకు బెనారస్ పట్టు అక్కడ కొన్నాను కదా అప్పుడు మీ దగ్గర,
మన
పింక్ కూడా చాలా బాగుంటుంది. పింక్ అండ్ రెడ్ మిక్స్ అవుతుంది. కలర్స్ ఎక్కువ ఉన్నాయా?
సఖీ క్వాలిటీతో పాటు క్వాంటిటీ ఇస్తామండి.
ఓహో,
ఒక చీర చూపించి
మా అమ్మాయికి కొంటే బాగుంటుంది. మా కోడలు వస్తుంది దానికి, ఎందుకంటే కోడలు పట్టుకొచ్చేస్తా షాప్కి, అది బెటర్ కదా
నాగశ్రీ గారి కోడలతో షాపింగ్
షాపింగ్. ఎందుకు ఆ అమ్మాయే కొనుక్కుంటుంది, మంచి వీడియో తీద్దాం, చాలా చక్కగా ముద్దు ముద్దుగా చెప్తుంది మా కోడలు. అదే చెప్పా, నువ్వు ఇండియా రా, మంచిగా చక్కగా నచ్చిన చీరలు కొనుక్కుంది కానీ. ఆ అమ్మాయి ఇప్పుడు వచ్చేది లేదు కాబట్టి తనకి లైట్ కలర్స్ ఇష్టం.
అంటే మీరు చెప్తేనేమో యూఎస్లో ఉన్న వాళ్ళందరూ కొంటున్నారు, మీ కోడలు
మీ పిల్లలు ఇక్కడికి వచ్చి చూస్తారట. ఇది కూడా బాగుంది. ఇది కొంచెం మనం మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది.
fourteen thousand nine nine five.
ఇది నచ్చింది నాకు, ఇది చాలా బాగుందంటే మంచి కలర్. ఇది మళ్ళీ బ్లాక్ కాదు, డార్క్ నాచు కలర్
అబ్బా అసలు బార్డర్ చూసారా?
కదా. బార్డర్ బాగుంది, మంచి బార్డర్.
మీ గద్వాల సారీకి కూడా ఏం క్రేజ్ వచ్చిందండి.
అవును, అవునా, మీ దగ్గర కొన్నదే అది.
కొలుకులు ఎక్స్పీరియన్స్ పర్సన్స్ అని అనిపించారు.
అవును.
ఎందుకంటే అంటే ఎలా సెలెక్ట్ చేస్తారు మేడం అలా ట్రెడిషనల్కి వచ్చేసరికి ఎలా ఏంటి
అంటే అది చూడగానే మంచి ట్రెడిషనల్ లుక్లో చాలా చక్కగా అనిపించింది. చీరలు ఇవన్నీ కూడా నేను ఇప్పటికీ అంటే మీకు ఎప్పటికీ కూడా ఇంకా అది అలా నిత్య నూతనంగా ఉంటుంది. అలాంటి డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నా. గద్దాల గురించి అబ్బాయి అడిగాడు, చెప్పలేదు కదా. ఎప్పుడైనానండి నా ఆలోచన అయితే సురేష్, మామూలుగా మనం ట్వంటీ బిలోలో తీసుకున్నప్పుడు అప్పటికప్పుడు ట్రెండ్కి అప్పటికప్పుడు ఫ్యాషన్కి అలా సరిపోతుంది.
చెప్పండి.
కొంచెం ట్వంటీ ఫైవ్ నుంచి మనం థర్టీ థర్టీ ఫైవ్ అట్లా వెళ్ళామనుకో, మనం ఇంకో పదిహేను ఏళ్ళు కూడా కట్టేలాగా చాలా చక్కటి డిజైన్, అంటే ఆ తర్వాత కూడా అదే ఫ్యాషన్ మనం కట్టుకుంటే అన్నట్టుగా అలా ఉండగలగాలి.
అంటే ఎక్కువ చీరలు కొనరు కాబట్టి ఆ రేంజ్లో
ఇప్పుడు జరీ బై జరీ మనకి మీనాకారి వీవింగ్ హెవీగా వచ్చేస్తుంది కదండి, అది టెన్ ఇయర్స్ తగ్గి మళ్ళీ పాతవి రావచ్చు. అందుకోసమని కొంచెం మీరు ప్లానింగ్గా తీసుకోవచ్చు. గద్వాల చీరకు వచ్చేటప్పటికి ఏంటంటే బార్డర్, నేను ఆ బార్డర్ పేరు మర్చిపోతూ ఉంటా, కొలుకులు బార్డర్.
కొలుకులు
నాకు ఇదివరకు పెద్ద బార్డర్లు కట్టేశాను, కొలుకులు బార్డర్కి వచ్చేటప్పటికి నా హైట్కి నా పర్సనాలిటీకి సరిపోయింది.
సొసైటీ గద్వాలు మా దగ్గర కట్టారు.
అదే మీ దగ్గరే కట్టారు కాదు,
మీ అన్నీ కూడా ప్యూర్ గద్వాలు కాదు, పవర్లూమ్ గద్వాలే.
ఫస్ట్లో తెలియకలేండి, ఇంకా ఏం చేస్తాం కానీ ఇవన్నీ ఎక్స్పీరియన్స్ని బట్టి వస్తాయి. వీళ్ళేమో వచ్చినప్పుడు అలా చెప్తారు నన్ను. చాలా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది సురేష్.
ఈ బార్డర్ చూడంగానే ఏం గుర్తొచ్చింది మీకు?
మర్చిపోతూ ఉంటాను.
ఈ బార్డర్తో మీకు ఒక అవినాభావ సంబంధం ఉంది.
అదే మీరిచ్చిన ఫస్ట్ పట్టు చీర బార్డర్ బార్డర్
నాగశ్రీ బుటా బార్డర్ని ఏ వరకు వచ్చేసరికి బుటా మారుస్తూ టిష్యూలో ఇచ్చాం.
టిష్యూలో ఇచ్చారు. బాగుంది, చాలా బాగుంది. ఎంత పడుతుంది ఇది?
Ten thousand nine nine five.
చాలా బాగుంది, టిష్యూ పట్టు అండి, చాలా బాగుంది. నెక్స్ట్ ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఈ కలర్ బాగుందండి, మంచి టిష్యూ వచ్చి సిల్వర్ బార్డర్ అంతా కూడా మనకి సిల్వర్ వచ్చి చాలా బాగుంది. మనకి టెన్ థౌజండ్ చేంజ్లో వస్తుంది, ten thousand nine nine five.
అసలు రస్ట్కి ఈ పింక్ కూడా
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది.
రస్ట్కి పింక్, రస్ట్కి
అసలు తక్కువలో ఉన్నాయి చక్కగా. మీరు మీ ఇది ప్యూర్ వస్తుంది, హాయిగా చూసుకోండి.
సఖీలో ఆఫర్స్ ఉండవు కానీ మేడం, ఆఫర్ ప్రైస్కి శారీ అని చెప్పొచ్చు.
మంచి రేట్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది.
జనరల్గా టిష్యూలు అనేపాటికి ఏంటంటే జరీ బై జరీ అనేపాటికి పెద్దవాళ్లే కట్టాలనుకుంటున్నారు, అక్కర్లేదండి చక్కగా ఇలా ఎవరికైనా
ఇప్పుడు ఇప్పుడు మనం చూపించినవన్నీ పిల్లలకి బాగున్నాయి. అటు ట్రెడిషనల్ బుట్టి ఉంది, ట్రెడిషనల్ బార్డర్ వచ్చింది, మళ్ళీ టిష్యూ వచ్చిందండి.
అది.
చాలా బాగుంది. మనం కూడా కట్టుకోవచ్చు, పిల్లలు కూడా కట్టుకోవచ్చు.
ఇందులో మీకు కొన్ని మాత్రమే చూపించా, స్టోర్కి వస్తే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ శారీస్ ఉంటాయి.
కలర్స్ ఎక్కువ ఉంటాయి, మీరు వచ్చి చూసుకోండి.
అది
అన్నీ నేను సెలెక్ట్ చేయలేకపోయాను. ఇంకా నెక్స్ట్ అది చూడండి, అది ఎంత బాగుందో అసలు. ఇదైతే తోపు. ఈ మధ్యన నలుపు భలే కనబడుతుంది. బాబా ఏమైనా ఉందా సురేష్ చీర? నలుపేమో అన్నింటికీ కట్టుకుని పోలేము, కానీ ఎంత బాగుందంటే అంత బాగుంది చీర. ఎంత ఉంది ఇది?
Twelve thousand nine nine five.
పర్వాలేదు, చాలా అంటే చాలా బాగుందండి. మంచి బ్లాక్ ఏంటంటే బుటీ వచ్చి బార్డర్ కూడా క్వాలిటీ చాలా బాగుంది.
ఈ పింక్ తీసుకుంటారా ఆ పింక్ తీసుకుంటారా?
చూస్తానండి. ఇది ఆపాత మధురాలు, మా పెళ్ళిళ్ళ చీరలు, ఆ రంగులు కదా
అంతేనంటారా? అప్పుడులోకి వెళ్ళిపోయారా?
అప్పుడువే ఇంకా అన్నీ గుర్తుకొస్తున్నాయి చక్కగా.
అప్పుడులోకి వెళ్ళిపోయారా?
ఇది బాగుంది. ఇది పెళ్లి కూతురు మనం కట్టుకుంటే బాగోదులే, కానీ ఎంత బాగుందనండి. పెళ్లి కూతురు అని ఏం లేదు, కానీ మనం కూడా కట్టుకోవచ్చు.
ఇప్పుడు ఈ మధ్య సత్యనారాయణ వ్రతాలు ఎక్కువ చేస్తున్నారు.
అలాంటప్పుడు కట్టుకోవడానికి బాగుంది.
ప్రతి పౌర్ణమికి అని చెప్పని వన్ ఇయర్ పాటు టూ ఇయర్స్ పాటు చేసే వాళ్ళందరూ కూడా అది
అవును, ఇలా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను గద్వాలు కూడా ఈ కలర్ తీసుకోవడానికి గల కారణం ఏంటంటే కొంచెం హుందాతనంగా మంచిగా కనిపిస్తుంది
అన్ని కలర్స్ కట్టేశారా ఒకటే కట్టలేదని చెప్పండి.
అది. ఇది కూడా బాగుంది. ఇది ఒకప్పుడు బాగా వచ్చేదండి.
మీ కలరు
ఎల్లోకి గ్రీన్ అనేది ఆరణి పట్టులో చాలా బాగా వచ్చేవి, చాలా బాగుండేవి. చాలా బాగుందండి.
జకాడ్ బార్డరు
పెళ్లి కూతురికి అసలు ఎంత బాగుంటుందో, మనం కూడా కట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ అబ్బాయి అన్నట్టు బాబా ఆఫ్ వైట్ కాదు కదా,
పెళ్లి కూతురు ఏంటండి ఇది, ఆఫ్ వైట్ కాదు, మీలాంటి వాళ్ళ కోసమే. ఎల్లో ఉంది, పింక్ ఉంది, మెరూన్ ఉంది కాదు అన్న వాళ్ళకి డిఫరెంట్ కలర్ కోసం అది
కొత్త వెరైటీ పట్టు చీరలే అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. మీరు ఏమన్నా దసరాలకి పట్టు చీర చిన్న బడ్జెట్లో ప్లాన్ చేసుకుంటే ఇలా తీసుకోవచ్చు. ఒక ఫిఫ్టీన్ దాకా ఉండొచ్చా? బ్లౌజ్ కూడా ఇలా ఉంది చక్కగా.
సఖీలో చూస్తున్నానండి.
ఎంత తగ్గించి ఇచ్చేస్తావా?
మీరు మీకు మీ సబ్స్క్రైబర్లు ఆఫర్లు ఇవ్వలేదని తిడతారు కానీ ఆఫర్ ప్రైస్ పెట్టేస్తున్నాం ten thousand nine nine five.
మంచి ఆలోచన, చాలా బాగుంది నిజంగానమ్మా, చాలా బాగుంది. టెన్ థౌసండ్ నైన్ నైన్ ఫైవ్లో చక్కగా ఎంత బాగున్నాయండి శారీస్ అసలు. ఇది కలర్ ఎంత బాగుందో.
నేను ఏమంటున్నా అంటే మేడం, మా ప్రోడక్ట్ కాదు ఏ ప్రోడక్ట్ అయినా నెట్ రేట్ ఉన్న దగ్గర కొనుక్కోండి.
వా అసలు అంతే.
స్కీమ్ అంటే స్కామ్ లాగా, ఆఫర్ అంటే
ఇది బ్లౌజ్ అండి, మనకి లైన్స్ తోటి వచ్చింది, చాలా బాగుంది. Ten thousand nine nine ఫైవ్లో వస్తుంది, బాగుంది.
nine nine five.
దసరాలకి ఏమైనా పట్టు చీర ప్లాన్ చేసుకుంటే ఇలా చేసుకోవచ్చు. పెళ్ళిళ్ళకి కూడా మీకు సరిపోతుంది, రెండు మూడు సందర్భాలకి ఇలా కట్టుకోవచ్చు. పెద్ద చీర పోనీ రిసెప్షన్ కొనుక్కున్న వ్రతానికి అటువంటి వాటికి ప్లాన్ చేసుకోవచ్చు అండి. సలహా ఇచ్చారని తిట్టుకోవద్దు ప్లీజ్.
మీకు ఓపెన్ సీక్రెట్ చెప్పేస్తాను మేడం. ఇప్పుడు వరకు మీ వీడియోలో చూపించిన ఏ చీరైనా సరే మీ సబ్స్క్రైబర్లు మీరు చూడలే సరే, మీ సబ్స్క్రైబర్లు ఎక్కడ చూసినా ప్రైస్ కంపేర్ చేసుకోమండి.
అదే
నైంటీ నైన్ పర్సెంట్ హైదరాబాద్లో చీరలు లేవు. ఇది మన ఓన్ వేవరు, అంటే మేము నెయ్యమండు.
అవును
ఓన్ వేవర్ అంటే నేనే నేస్తానని చెప్పని మధ్య చెప్తున్నారు.
నేరు
నా కష్టం కాదు, నేను నేసింది కాదు. వేవర్కి మాకు ఈ డిజైన్ కావాలి, ఇలా కావాలని చెప్పాము, ఈ బడ్జెట్లో కావాలని చెప్పాము, వాళ్ళు చేశారు. వాళ్ళు నేసిన దాంట్లో కొన్ని మేము సెలెక్ట్ చేసుకున్నాం.
డైరెక్ట్గా మనకు వచ్చినాయి.
అదేలే, అక్కడ లూమ్స్ అనేవి మీరు రిస్క్ తీసుకుని గద్వాలు కొనేసాను కానీ మళ్ళీ దీని మీద వెళ్ళిపోతుందండి నాకు.
అది
చాలా బాగుంది చీర, చాలా బాగుంది. ఎందుకు నాలుగు చీరలు అనుకున్నానంటే మళ్ళీ ఎనిమిది నవరాత్రులకి ఎనిమిది ఎనిమిది చీరలు తొమ్మిది చీరలు అని అనకండి, కానీ ఈ చిన్న చిన్న ఓపెనింగ్స్కి అది వెళ్ళినప్పుడు పెద్ద చీరలు కట్టలేకపోతున్నా. సో ఇలాంటివి బాగుంటాయి కదా అని లైట్ వెయిట్లో. మొన్న రమారావు గారు కట్టింది కూడా మీ దగ్గరే కదా, చాలా బాగుంది ఆ చీర కూడా.
అవునండి, ఇదే కదా అందులో అందులోనే కదా కలరు.
ఈ కలర్ షేడ్, అదే ఈ కలర్ షేడ్లో వచ్చింది, చాలా బాగుందండి. అలా డిగ్నిఫైడ్గా మనకి చక్కటి లుక్ తోటి ఉన్నాడు. ఇది చాలా బాగుంది. ఈసారి ఇది ఒకటి వేయి సురేష్, ఈసారి ఇది ఒకటి, ఎందుకంటే చిన్న బోర్డర్ లేదు నా దగ్గర. చాలా బాగుంది. ఎంతవరకు ఉన్నాయి ఇవి?
Eight thousand nine nine five.
పర్వాలేదు, చాలా తక్కువ ధరలో బెస్ట్ క్వాలిటీ పట్టు చీరలు అండి. పట్టు చీరలు అని టైటిల్ పెట్టగానే చూడడం మానేస్తూ ఉంటారు, ఏమున్నాయిలే రొటీన్ అని. కానీ మిస్ అయ్యారంటే ఇంకా ఈ చీరల రేట్ తెలియనట్టే మీకు.
అంటే మీ సబ్స్క్రైబర్లు ఏ చీరలు చూస్తారో కూడా తెలుసా?
తెలుసు.
ప్యూర్ దూపియానా
అంటే పట్టు చీరలు అనేటప్పటికి ఇంకా ఎప్పుడు ఉంటాయి కదా,
హ్యాండ్లూమ్ రామేంగో అనగానే చూస్తారు.
అంటే రేట్ ఎంత ఉంది, మనం ఎంత కొనుక్కోవచ్చు అనేది అనమాట. చాలా బాగున్నాయండి వెరైటీస్ అన్నీ కూడా. మీరు మాత్రం డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి, చూడండి. ఇప్పటివరకు నేను చూపించినవన్నీ కూడా ఆల్మోస్ట్ పద్నాలుగు వేల లోపే, ఇంకంతకంటే ఎక్కువ లేవు. అసలు ఇది కూడా చూడండి, చిన్న బడ్జెట్లో టెన్ థౌసండ్ బిలోలో ఎంత బాగుందో శారీ. రిటర్న్ గిఫ్ట్స్గా ఇవి ఒకటి బాగున్నాయి. ఇంతకుముందు మనం చూపించిన ఆ బార్డర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది కదా. బాబా చెక్స్ ఎప్పటి చీర,
ఆపాద మధురాల్లో భానుమతి గారు చెక్స్, ఆ బార్డర్ కూడా చూసారా?
అదే కదా. చెక్స్ ఒకటి వేసుకుందాం,
పళ్ళు చూస్తే ఇలా
వేసుకు చూస్తా.
అయ్యంగారు చీర అయిపోద్ది.
అయ్యంగారి చీర శ్రీరంగపట్నం వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు కదా.
శ్రీరంగం మొత్తం ఇప్పుడు కూడా ఇంకా ఆ ట్రెడిషన్ పోలేదండి.
పోలేదు భలేవాడువే. ఎందుకంటే అవన్నీ చూడాలంటే తమిళనాడు ఇక్కడ కూడా ఉన్నాయి ట్రెడిషన్స్, కాకపోతే పరిస్థితులను బట్టి మారుతూ ఉంటాం. కానీ తమిళనాడు శ్రీరంగానికి వెళ్తే మనకు చక్కగా ఇలాంటి చెక్స్ తోటి ఉన్న చీరలు కనబడతాయండి. ఇవి మనకి Sakhi the house of Kanchi weaves
A Nagar
ఏస్లో బ్రాంచ్లో ఉన్నాయి. ఎందుకంటే కేపీహెచ్ అలవా అలవాటు అయిపోయి నేను అలా చెప్పానంటే కూకట్పల్లికే వెళ్ళిపోకండి, ఇక్కడ కూడా చాలా బాగున్నాయి.
కూకట్పల్లి అలవాటు అయిపోయి అలవాటు అయిపోయి
నేను నెక్స్ట్ శారీ ఏంటంటే మన సబ్స్క్రైబర్ ప్రత్యేకంగా మెసేజ్ చేశారు, పేరు మర్చిపోయాను,
Italian crepe.
Italian crepe. So Italian crepe శారీస్ని నేను ఒక మంచి వీడియో చేస్తానండి, నెక్స్ట్ రిలీజ్ చేస్తాను. Stay tune Nagasree Diaries.